హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీకు టమాటా రైస్ చేసి చూపిస్తాను. అది టమాటా మూడు టమాటాలు, రెండు నాలుగు పచ్చిమిర్చి వేసి మిక్సీ వేసి పేస్ట్ తిప్పి పెట్టాను. రెండు స్పూన్లు అల్లం చిన్నులపాయ పేస్టు, రెండు రెబ్బలు కరివేపాకు. టమాటా రైస్లోకి మసాలాలు అనమాట, చెక్క, లవంగాలు, ఇలాచి, యాలుక్కాయలు మొత్తం తీసుకున్నాను అనమాట మసాలాలు. స్పూన్తో రెండు స్పూన్లు నెయ్యి కూడా తీసుకున్నాను. గిన్నె పెట్టుకొని స్టవ్ మీద వేడెక్కాక కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్, మనం ఏదైతే నూనె వాడతామో అది ఇంట్లోది వేసాను. అచ్చం నెయ్యి వేసినా కొంచెం సప్పగా అనిపించింది, అందుకని కొంచెం నూనె వేసుకునే అలవాటు మాకు. అది సగం ఇది సగం అనమాట. చూడండి, వేడెక్కగానే మనం ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా, సింపుల్గా చేసుకోవచ్చు టమాటా రైసు. తొందరగా అయిపోద్ది, వేడి వేడిగా తింటే చాలా చాలా బాగుంటుంది. ఇదిగో ఫస్ట్ మనం మసాలాలన్నీ రెడీ చేసి పెట్టాం కదా, అవి వేసుకుందాం. మసాలాలు తక్కువ, ఇంక పొడి మసాలాలు అలా ఏమి వేయను. పొడి మసాలా ఇవే మసాలా, చెక్క, లవంగాలు ఇవే. చూసారా, ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే అల్లం చిన్నులపాయ పేస్టు, ఉల్లిపాయ ఏమి వేయట్లేదు. టమాటాలో పచ్చిమిర్చి టమాటా మిక్సీ తిప్పాను కదా, అదే. ఇలా ట్రై చేసి చేసుకోండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది వేడి వేడిగా తింటే. ఆలు కుర్మా కానీ, లేకపోతే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ కానీ, మష్రూమ్ కర్రీ చాలా బాగుంటుంది. వీటిలో ఏది వేసుకొని తిన్నా. ఎప్పుడు చికెన్ బిర్యానీ అలా కాకుండా, ఇది కార్తీక మాసం కదా, మనం అలా తినం కదా, కార్తీక మాసంలో తినం, అందుకని టమాటా రైస్ చేసుకొని తిందామని చేసుకుంటున్నాను. మీకు కూడా చూపిస్తున్నాను, ఇదిగో చూడండి. అది ఎక్కనే కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్. ఇవన్నీ కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోండి, మంట హైలో పెట్టక్కర్లేదు. సిమ్లో పెట్టుకొని నీట్గా అన్నీ వేపుకోండి. ఒకదాని తర్వాత ఒకటి వేసి అన్నీ నీట్గా వేపుకోవచ్చు. అల్లం చిన్నులపాయ పేస్ట్ చేసాము, అది వేగుతుంది కదా. ఇప్పుడు ఈ టమాటాలు పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టాం కదా, మిక్సీ వేసి వేసుకుంటాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటాం. బాగా ఫ్రై అవ్వాలి, ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం రైస్ ఎన్ని తీసుకుంటామో ఆ రైస్కి సరిపోని ఎసురు పోసుకోవాలి. నేను ఒక పెద్ద గ్లాస్తో గ్లాసు రైస్ తీసుకున్నాను, బిర్యానీ రైసే. మీరు చూడండి, ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను. దీంట్లో one and half glass water వేసుకోండి, సరిపోద్ది, నీట్గా ఉడికిపోద్ది అనమాట.
రెండు గ్లాసులు అక్కర్లేదు. బిర్యానీ రైస్ కనుక వన్ అవర్ నానబెట్టామని అంటే వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోద్ది వాటర్ ఎసురు ఈ గ్లాస్ రైస్కి. బిర్యానీ రైస్ నానబెట్టకుండా అప్పటికప్పుడు కనుక మనం వేసామంటే అప్పుడు మనం టూ గ్లాస్ వేయాలన్నమాట. ఓకేనా? ఎసురేసి బిర్యానీ రైస్ వేసి చూపిస్తాను మీకు మళ్ళీ. చూసారా, అన్నీ బాగా వేగిపోయినాయి. టమాటా అన్ని మసాలాలన్నీ. దానికి వన్ గ్లాసు రైస్కి one and half glass water వేసాను. బాగా తెల్లిని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి వాటర్లో. చూసారా, రైస్ కూడా వేసేసాను ఇందులో. ఇప్పుడు మంట కొంచెం హైలో పెట్టండి, తొందరగా తెల్లి ఉడికిద్ది అనమాట. సిమ్లో పెడితే కాదు, హైలో పెట్టుకొని చూసారా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టేయండి ఒక ఐదు నిమిషాలు, నీట్గా ఉడికిద్ది అనమాట. చూడండి, టమాటా రైస్ వండుకున్నాం కదా, చాలా చాలా బాగా వచ్చింది. అది చూసారా, స్టవ్ కూడా ఆపేసాను. చూడండి ఎంత బాగా నీట్గా ఉడికిందో. మనం ఎసురు అన్నీ కరెక్ట్గా వేసుకుంటే టమాటా రైస్ ఇలా ఎప్పుడు ఇలా ఉండాలి. ఇలా గరిటెతో తీసుకున్నాం అనుకోండి, ఇలా పడిపోవాలి. అప్పుడు శుద్ధ శుద్ధగా లేకుండా ఇలా పడిపోతే పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. చూసారా, ఇలా రావాలి. ఈ వేడి వేడి టమాటా రైస్ని వేడి వేడి కర్రీ ఒకటి చేసుకొని తిందాం. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ రెడీ చేస్తాను, మీకు చూపిస్తాను ఆ కర్రీ. వేడి వేడి టమాటా రైస్ అప్పటికప్పుడు వండుకోవచ్చు ఇంట్లో. నాలుగు టమాటాలు, పచ్చిమిర్చి ఉంటే కొంచెం మసాలాలు అన్నీ సరి చేసుకొని వేసుకొని వండుకోవచ్చు. చూసారా ఎంత బాగా నీట్గా ఉందో, కమ్మని వాసన కూడా వస్తుంది, మంచి స్మెల్, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. చూసారా ఎంత నీట్గా ఎలా ఉడికిందో వేడి వేడి టమాటా రైస్. ఓకేనా ఫ్రెండ్స్, నా టమాటా రైస్ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.